నమస్తే సార్.
నమస్తే.
సార్, మన ప్రేక్షకుల కోసం ఈరోజు మనం ఏ విధమైన ఆయుర్వేదిక్ మెడికల్ ప్రాపర్టీస్తో కలిగినటువంటి ఆ, వీడియోని చేసి చూపించబోతున్నాం?
ఈరోజు ఏంటంటే మనం metabolism and diabetes
Diabetes, okay, universal problem.
problem. So ఏంటంటే ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా షుగర్ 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 అంటున్నారు. అండ్ మీరు చూసుంటారు, లైక్ హైదరాబాద్ కూడా షుగర్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మారబోతోంది.
అవును.
అండ్ ఇండియా కూడా కంట్రీస్ వేరే అదర్ కంట్రీస్తో పోలిస్తే షుగర్ క్యాపిటల్గా మారుతుంది. సో అంటే డయాబెటీస్గా.
ఎస్.
సో ఈ డయాబెటీస్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. సో దానివల్ల ఏంటంటే ఇది మేజర్ ఏంటంటే ఒక metabolic disease and lifestyle disease. అంటే ఏంటంటే మన ఫుడ్ అండ్ మన హ్యాబిట్స్, లైఫ్ స్టైల్ని మార్చడం వల్ల వచ్చే డిసీజ్ అనమాట.
Okay okay sir.
So ఈ మెటబాలిజంని కరెక్ట్ చేసి ఫుడ్ అండ్ లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేసుకుంటే డెఫినెట్గా డయాబెటీస్ అనేది రివర్సల్. సో diabetes అనేది కంప్లీట్గా ఇలా మేనేజ్ చేసుకోవడం లేదా డయాబెటీస్ తగ్గకపోవడం అనేది ఉండదంటే డెఫినెట్గా డయాబెటీస్ని మనం రివర్స్ చేసుకోవచ్చు అండ్ డయాబెటీస్ని అండర్ కంట్రోల్ అయితే తేవచ్చు డెఫినెట్గా.
Okay ఓకే.
సో అలాంటి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ ఉన్నాయి ఆయుర్వేదిక్లో and different different like home remedies కానివ్వండి, మనం ఫాలో అయ్యేవన్నీ చేసుకోండి, డెఫినెట్గా చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే మెడికల్ ప్రాపర్టీస్ ఉండి మనకి బయట దొరికే మొక్కల నుంచి చేసుకునే ఒక ప్రిపరేషన్ లాంటిది నేను చెప్తున్నాను ఇప్పుడు.
Okay sir, ఏం కావాలి సార్ వాటికి?
ఓకే. సో దానికి మనకి ఏంటంటే ఫస్ట్ కావాల్సింది ఒకటి తిప్పతీగ అండి.
తిప్పతీగ.
సో తిప్పతీగని గుడూచి అంటారు ఆయుర్వేదిక్లో. సో తిప్పతీగ అనేది అందరికీ చాలా బాగా వినుంటారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఈ తిప్పతీగ ఏంటంటే మనకి కాండం స్టెమ్ అనమాట. సో ఇవి ఎండబెట్టుకుని పౌడర్ చేసుకోవచ్చు, లేదా మీకు తిప్పతీగ పౌడర్ అనేది డైరెక్ట్గా దొరుకుతుంది కాబట్టి అదొకటి.
పౌడర్స్ కూడా అవైలబుల్.
నెక్స్ట్ ఇంకోటి పొడపత్రి అండి. సో పొడపత్రి అంటే మేషశృంగి అంటారు.
ఓకే
దీనికి కూడా యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఇది కూడా ఒక మెడిసినల్ ప్లాంట్. అండ్ నెక్స్ట్ ఇంకోటి, ఇది కూడా మన అందరికీ బాగా ఏంటంటే మనం పళ్ళు బాగా తిని ఎంజాయ్ చేస్తాం దీన్ని.
ఏంటి సార్?
అదేంటంటే నేరేడు పండు అండి. సో నేరేడు పండు యొక్క గింజల పొడి, దీనికి కూడా యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో మనకు ఇప్పుడు ఏంటంటే తిప్పతీగ, పొడపత్రి, నేరేడు గింజల పొడి.
ఓకే. సో మీకు పక్కన పిక్చర్స్ కూడా యాడ్ చేస్తాము, ఇఫ్ అంటే మీకు ఐడియా కోసం అనేది.
సో ఆ మొక్కల్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని కలెక్ట్ చేసుకుంటే కనుక ఇంకా చాలా మంచిది.
యా సార్.
సో ఇప్పుడు వీటిని ఏంటంటే మనం ఈక్వల్గా మిక్స్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని మనం ఈ పౌడర్ని మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాళ్ళ అంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక కామన్ డోస్లా కాకుండా షుగర్ లెవెల్స్ని, సో ఈ మూడింటిని కనుక సమపాళల్లో ఒక కాంబినేషన్ పౌడర్గా చేసుకుని మనం స్టోర్ చేసుకుని ఒక టైట్ ప్యాక్ కంటైనర్లో స్టోర్ చేసుకుని మనం రోజు కనుక మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాళ్ళ షుగర్ లెవెల్స్ని బట్టించి డెఫినెట్గా మీకు ఆ, మీ షుగర్ లెవెల్స్ కానివ్వండి, మీ కండిషన్ కానివ్వండి, మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే డెఫినెట్గా మేము సజెస్ట్ చేస్తాం డోస్ అనేది.
ఉమ్. ఉమ్. ఓకే. సరిపోతుంది. ఉమ్. ఉమ్.
బట్ యూజువల్గా ఏంటంటే one time or two times వాటర్లో మిక్స్ చేసుకుని ఈ పౌడర్ని తీసుకుంటే కనుక డెఫినెట్గా షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉండి డయాబెటీస్ని అండర్ కంట్రోల్కి తేవడానికి ఉపయోగపడతాయండి.
ఓకే సార్. ఉమ్.
బట్ మెయిన్ గుర్తుపెట్టుకోండి, డయాబెటీస్ కంట్రోల్లోకి రావాలంటే ఫస్ట్ మీ ఫుడ్ హ్యాబిట్స్. సో ఫుడ్లో టూ టైప్స్ అండి, క్వాలిటీ అండ్ క్వాంటిటీ. సో మీరు తినే క్వాలిటీ ఆఫ్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్, ఏం తింటున్నారు అనేది.
ఉమ్.
నెక్స్ట్ క్వాంటిటీ ఆఫ్ ఫుడ్, ఎంత తింటున్నారు, and time of food intake, ఎప్పుడు తింటున్నారు.
ఉమ్. ఓకే.
సో ఈ మూడు క్వశ్చన్స్ మిమ్మల్ని మీరు ఒక్కసారి ప్రశ్నించుకుని వాటికి కావాల్సిన గైడెన్స్ కావాలంటే డెఫినెట్గా మేము ఇస్తాము.
చేసుకుంటే ఉమ్.
తీసుకుని మీ హ్యాబిట్స్ని, నిద్రపోతున్నారు, ఎంతసేపు నిద్రపోతున్నారు, ఎంత హాయిగా నిద్రపోతున్నారు అనేది అసెస్ చేసుకోండి. And forty five minutes daily ఏదో ఒక ఎక్సర్సైజెస్ హ్యాబిట్ చేసుకోండి. ఎక్సర్సైజ్ అంటే జిమ్ అనే నేను చెప్పను, డెఫినెట్గా ఒక యోగా లాంటిది కానివ్వండి, వాకింగ్ కానివ్వండి, ఇలాంటివి ఏదైనా సరే మన లైఫ్ స్టైల్లో హ్యాబిట్ చేసుకుని నెక్స్ట్ స్ట్రెస్ని తగ్గించుకుంటే కనుక డెఫినెట్గా డయాబెటీస్ అనేది రివర్స్ అవుతుంది.
ఉమ్. ఓకే సార్, ఇది ఎలా తీసుకోవాలో చెప్పారు, ఏ టైంలో తీసుకోవాలంటారు?
So morning and evening like before food అండి, half an hour before food తీసుకోవచ్చు.
ఉమ్. ఓకే. సో చూసారు కదా, మనకి డయాబెటిక్ ఉన్న వాళ్ళకు మరి ముఖ్యంగా ఇప్పుడు ఇంకా ఎక్కువ పాపులేషన్ అయిపోయారు కాబట్టి ముందుగానే దీన్ని అరికట్టుకోవడం అండ్ అలానే చిన్న చిన్న ఇలాంటి హోమ్ రెమెడీస్ తోటి దీన్ని న్యాచురల్ పద్ధతిలో తగ్గించుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో దీన్ని ఒకసారి ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సార్ నెంబర్ కూడా మేము కింద ప్రొవైడ్ చేస్తున్నాము. సో అడ్రస్తో సహా ప్రతి ఒక్కటి మెన్షన్ చేస్తున్నాం. సో సార్ని వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు అండ్ అలానే సార్ని విజిట్ కూడా చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కింద కామెంట్ కూడా చేయండి. అలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే డెఫినెట్గా కింద చేయడానికి ట్రై చేస్తాం. Thank you so much sir.
Thank you అండి.